చిర్ల జగ్గిరెడ్డిపై ఫైరైన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సిఎస్ఆర్ నిధుల సమీక్ష సమావేశానికి హాజరైన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియాతో మాట్లాడారు. ప్రధానంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని మంత్రి సుభాష్ అన్నారు. స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలందరూ లబ్ధి పొంది ఉచిత ప్రయాణాలు చేస్తుంటే అది చూసి తట్టుకోలేని వైసీపీ పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీ నేతలకు ఇష్యూలపై అవగాహన లేకుండా మాట్లాడటం అలవాటైపోయింది అన్నారు. కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డికి అత్యుత్సాహం ఎక్కువై మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కుల ధృవీకరణ పత్రాల జారీలో సాంకేతిక లోపం వల్ల ఉన్న సమస్యను ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో గీత కార్మికులకు ఆ పార్టీ చివరకు చిప్ప మిగిల్చారని ఘాటుగా విమర్శించారు.
ఏదేమైనప్పటికీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవటం, ప్రజలందరూ సంతోషంగా ఉండటం, ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులకి భర్తీ చేస్తా ఉన్నాం, భర్తీ చేస్తా ఉన్నాం. ఈ పాలన, ఈ పద్నాలుగేళ్ల పాలనకి మించి ఇంకా చాలా చేయాల్సి ఉంది. వన్ మెల్లిమెల్లగా ఒక్కొక్కటిగా స్టేజ్ వైజ్గా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా చేసేందుకు ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా మనం చూడబోతున్నాం, సువర్ణాంధ్ర రాష్ట్రాన్ని చూడబోతున్నాం.